తక్కువ లేవు ఎద్దులవి, లంచా అవకాశం బాగానే ఉండవి. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో వచ్చేసి ఫ్రెండ్స్ మరి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు మార్కెట్లో హెవీ బిగ్ సైజులతో కనిపిస్తున్నటువంటి, నమస్కారం అండి, మీ పేరు?
నమస్కారం అబ్బా. నా పేరు నీకు తెలదంగా.
కంపాడు వాసస్సులు మన నరసప్పన్న గారివి, మన అందరికి కూడా అరుదుగా తెలిసిన విషయమే. మన మీవేనా కాడి?
మనమే.
ఏనా పళ్ళలో ఉన్నాయా?
పళ్ళు వేయలేదు ఇంకా.
రెండు కూడా పాల పళ్ళలో. మరి ఈసారి మరి ఈసారి సంతకు కానీ మరి ఈ మధ్యలో కూడా ఈ సైజులు అయితే మరి పాల పళ్ళ సైజులు ఇటువంటి సైజులు మనకైతే ఎక్కడ కూడా కనిపించలేదు.
పాలు పళ్ళు ఉన్నాయి.
హెవీ బిగ్ సైజ్ దూడలు అని చెప్పుకోవచ్చు. రెండు కూడా పాల పళ్ళలో ఉన్నాయనా?
రెండు పాల పళ్ళు.
ఏనా సాగినాయా?
బండి బండి కట్టినప్పుడే బండి కట్టి పారిచ్చాను చూడు.
ఎద్దరు బండి గుంటకులు జబర్దస్త్ పోతాయి. అవునవును, అందుకు సంబంధించిన వీడియోలు కూడా ఇంతకుముందే చూశారు కదా.
పంపిస్తాను వీడియోలో కూడా.
వచ్చినాయి వచ్చినాయి చూసినారు మేము కూడా. మరి ప్రస్తుతానికి మన మార్కెట్లో కాడి రేటు ఏం చెప్తున్నారు మరి?
రెండు యాభై చెప్తా.
రెండు యాభై ఫ్రెండ్స్, మరి టూ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్, రెండు లక్షల యాభై వేలుగా చెప్తున్నారు. మరి ఈసారి సంతకి ఇది ఒక్క కాడనే ఇంకా తెచ్చినారా?
పది కల్లా అబ్బా.
పది కాడు పది కాడు లేకన్నా Top quality size అంటే ఇవే కదా, ఇదే రైట్.
ఇదే ఇదే
మన లొకేషన్ ఎక్కడండి ఇది?
మాది కంపాడు
మన కంపాడు వాసెస్లో పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా.
పెద్ద.
మరి నేరుగా రైతు సోదరులు ఎవరన్నా ఇంటి దగ్గరకు వెళ్ళినా కూడా మరొకసారి కూడా వీటి కట్టి పనితనం చూసుకోవచ్చు. మరి గిరిక సైజు కూడా రావచ్చే అవకాశం ఉండదు, ఇది ఖచ్చితంగా వస్తాయి కూడా.
ఉండదు. పళ్ళు వేయలేదు ఇంకా.
అదే అదే చెప్తున్నా కదా,
హలో,
కనిపిస్తున్నాయి కదా, ఈ విధంగా ఉన్నాయి మనకు.
వద్దులే, ఒక పని చేయి.
నెంబర్ చెప్పు.
తొంభై ఆరు డెబ్బై ఆరు డబల్ నాలుగు ఐదు తొమ్మిది డబల్ రెండు.
తొంభై ఆరు డెబ్బై ఆరు డబల్ నాలుగు ఐదు తొమ్మిది లాస్ట్ డబల్ రెండు. రైట్. కనిపిస్తున్నాయి కదా ఈ వారం మరి సంతలో కాను టాప్ క్వాలిటీ సైజ్ అని చెప్పుకోవచ్చు, బిగ్ సైజులో ఉన్నాయి ఫ్రెండ్స్. మన సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి.